రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే నవంబర్ 11 2025. Welcome to my channel, my channel ముక్కల రమేశ్వరం. మనం ఈరోజు మొలకతీరు టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 800 రూపాయల నుంచి 830, 820, 840, 850, 860 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకం మాట్లాడుకుంటే 250 రూపాయల నుంచి 300, 350, 400, 500 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 500 రూపాయల నుంచి 600, 700, 800 దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్, ఒక మండిలో 800 అమ్మితే, ఒక మండిలో 820, ఒక మండిలో 850 అలా అమ్మకాలు జరిగాయి. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఇక్కడ కూడా 700 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు మాట్లాడుకుంటే 300 రూపాయల నుంచి 400, 500 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 500 రూపాయల నుంచి 600, 700 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఇక్కడ కూడా అంతే, ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్, ఒక మండిలో 600, ఒక మండిలో 650, ఒక మండిలో 700. అలాగే టమాటాలు క్వాలిటీ ఉంటే రేట్లు బాగా అమ్ముతున్నారు. కొద్దిగా స్పీడ్గా ఉన్నాయి టమాటా ధరలు ఈరోజు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.